డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నాం, జూలైలో ఖచ్చితంగా forest beat officer, assistant beat officer notification ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఏపీపీఎస్సి కూడా వెబ్సైట్లో పెట్టింది. సో అదేవిధంగా ఈ నోటిఫికేషన్ వచ్చింది. ఈ నోటిఫికేషన్కి ఎవరు అర్హులు, మీకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందా లేదా, ఏంటి దీని పరిస్థితులు, ఎగ్జామినేషన్ సిలబస్ ఏంటి, సో రేపటి నుంచి ఎగ్జామినేషన్ వరకు కూడా మీరు ఏ విధంగా ప్రిపరేషన్ చేయాలి, మొత్తం కూడా ఈ వీడియోలో చెప్తాను. అయితే మీ అందరికీ తెలిసిందే, గత నెల రోజుల నుంచి కూడా forest beat officer, assistant beat officer, forest section officer నోటిఫికేషన్కి సంబంధించి అమ్మా నరేష్ గారు, అలాగే వివిధ జనరల్ స్టడీస్ ఫ్యాకల్టీ ఉమామహేశ్వరరావు గారు, నేను, అలాగే మ్యాథ్స్ ఫ్యాకల్టీ మీ అందరం కూడా క్లాసులు చేస్తూనే ఉన్నాం. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే లైవ్ క్లాస్ చేస్తున్నారో అది RS Reddy institute మాత్రమే, మీకు తెలుసు. సో మీరు ఎన్ని యాప్ల్లో ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చిందని కోర్సులు పెట్టినా అవన్నీ ఓల్డ్ వీడియోసే ఉంటాయి. మనం లైవ్ చేస్తున్నాం, లైవ్ క్లాసులు ఎగ్జామినేషన్ వరకు కూడా క్లాస్ అవుతుంది, దాని మీద ఎగ్జామ్ ఉంటుంది. అలా అని చెప్పి ఇప్పటివరకు అయిన క్లాసులన్నీ కూడా మీకు అందుబాటులో ఉంచుతాము. ఇప్పటి నుంచి ఎగ్జామ్ వరకు కూడా మీకు అందుబాటులోకి ప్రతి లైవ్ సెషన్ కూడా మీకు అందుబాటులోకి తీసుకొస్తాం. డౌట్ సెషన్స్ ఉంటాయి, మీరు ఏ డౌట్ వచ్చినా అక్కడ ఆన్లైన్లో ఉండి మీ ఇంటి దగ్గర నుంచే క్లాస్కి హాజరయ్యి డౌట్ కూడా క్లారిఫై చేసుకోవచ్చు. టెస్ట్ సిరీస్ ఉంటుంది, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, ఎగ్జామ్ వరకు కూడా గైడెన్స్ అండ్ మెంటర్షిప్ ఉంటుంది. ఓకే, డిస్క్రిప్షన్లో ఆ యాప్ లింకు మరియు కోర్సు యొక్క వివరాలు ఉంచుతాను. దాని ప్రకారం మీరు ఆలోచించవద్దు, ఎందుకంటే ఇలాంటి అవకాశం మరలా రాదు. ఖచ్చితంగా ఇది ఒక వరం అనుకోండి, ఎందుకంటే ఇలాంటి సమయంలో నోటిఫికేషన్ రావడం ఒక తరుణం. దీనికి సంబంధించి మీకు ఎలిజిబిలిటీ ఉంటే ఏదో ఒక పోస్ట్ ఉంది, రెండు పోస్టులు ఉందని వద్దు, ఆ ఒక పోస్ట్ నీదయ్యే ఉండాలి, అందులో నువ్వు ఉండాలి ఖచ్చితంగా. సో ఇన్ని వైఫల్యాల మధ్య నేను ఖచ్చితంగా సక్సెస్ సాధించాననే విధంగా నువ్వు ప్రయత్నం చెయ్యు, నీకు RS Reddy institute ఖచ్చితంగా తోడుంటుంది. Okay sir, first of all ఈ నోటిఫికేషన్ చూస్తే ఏజ్ గ్రూప్ 18 to 30 years అండి, సాధారణమైనది. కానీ క్యాస్ట్ వైజ్ తదుపరి ఇవ్వడం జరిగింది. సింపుల్గా చెప్పాలంటే బీసీ వాళ్ళకి 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది, ఎస్సీ ఎస్టీ వారికి 10 సంవత్సరాలు. అంటే ఏ బీసీ వ్యక్తి అయినా సరే 35 సంవత్సరాలు ఉంటే, అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళు 40 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా దీనికి ఎలిజిబిలిటీ. మరి అదేవిధంగా చూడండి, అప్లికేషన్స్ ఎప్పటి నుంచి పెట్టుకోవాలి దీనికి అని మనం చూసుకున్నట్టయితే ఇచ్చాం 16/7, ఈ నెల 16 నుంచి, ఓకే 16, అలాగే 5/8 ఆగస్టు 5 లోపు మీరు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. Okay, clear. So మీకు ఎంత అవసరం లేదు, ఏది అవసరం అది చెప్తున్నాను, అది క్లారిటీగా చూసుకోండి. మీరు 16 అంటే ఎల్లుండి నుంచి అప్లికేషన్ పెట్టేసుకోవచ్చు, ఆగస్టు 5 లోపు పెట్టుకోవాలి. ఎగ్జామ్ షెడ్యూల్స్ని ఏపీపీఎస్సి వెబ్సైట్లో ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మీరు ఫస్ట్ టైం కానీ ఈ యొక్క ఏపీపీఎస్సి పరీక్షను రాసే వారైతే ఓటీపీఆర్ని ముందు అప్లై చేసుకోండి. ఓటీపీఆర్ వన్ టైం పాస్వర్డ్ అండి అది. ఓకే, తదుపరి మనకు చూస్తే ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే రీసెంట్లీ వచ్చిన ఏదైతే ఎస్సీ ఎస్టీ సబ్ క్లాసిఫికేషన్ ఉందో దాని ప్రకారమే మీరు అప్లై చేసుకోవాలి. అలాగే ఇక్కడికి వచ్చేసరికి మెయిన్స్కి ప్రిలిమినరీ ఎగ్జామ్ జరుగుతుంది కదా, మెయిన్స్కి 1:50 తీస్తారా 15 అది కమిషన్ నిర్ణయం అంట. కమిషను తనకి ఉన్న ఒక సూపర్ పవర్ అది. సో కమిషన్ 1:15 or 50 ఏదైతే ఇస్తున్నది కమిషన్ అవసరం. అయితే స్క్రీనింగ్ టెస్ట్, మెయిన్స్ ఎగ్జామినేషన్ అనేవి అనౌన్స్మెంట్ కూడా అతి త్వరలో చేస్తుంది. ఈ అప్లికేషన్ వరకు ఇచ్చింది. ఎప్పుడు ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటుంది, ఎప్పుడు మెయిన్స్ ఎగ్జామినేషన్ ఉంటుంది అనేది కమిషన్ మనకి అతి త్వరలో తెలియజేస్తుంది. ఓకేనండి. మరి నా అంచనాకైతే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఒక 70 రోజుల్లో మనకు ఉంటుంది కనుక ఎప్పటి నుంచి మీరు సాధన చేస్తే ఆల్రెడీ జనరల్ స్టడీస్ క్లాసులన్నీ మనం పెట్టాం. మరి ఏదైతే FS assistant beat officer forest beat officer సంబంధించిన latest academic base NCERT SCERT base academic మనకి ఎంఆర్ఎస్ గారితో క్లాసులు మనం న్యూ క్లాసులు స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే ఓల్డ్ మంచిది కాదు పేపర్ 2కి. అలాగే మ్యాథ్స్ కూడా అంతా కూడా ఓల్డ్ క్లాసులు ఉన్నప్పటికీ న్యూ క్లాసులు మీకు స్టార్ట్ చేస్తాం. ఆ న్యూ క్లాసులు ఫాలో అవ్వండి. ఓకే, అదేవిధంగా పోస్టులు ఎన్ని ఉన్నాయి సార్ అంటే చూడండి, మనకి ఇక్కడ క్యారీ ఫార్వర్డ్ అంటే గత నోటిఫికేషన్లో మిగిలిన అంటే ఎవరైనా జాయిన్ అవ్వనివి క్యారీ ఫార్వర్డ్కి వస్తాయి. అవి 81, ఫ్రెష్ 175, 256 పోస్టులు. అలాగే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి వచ్చేసరికి 60, 375, 435 పోస్టులు. ఓవరాల్గా వాళ్ళు చెప్పినట్టే మనకి ఈ పోస్టులు అనేవి ఇవ్వడం జరిగింది. సో ఇది ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ నోటిఫికేషన్ ఇవ్వలేదండి, అది అతి త్వరలో ప్రకటిస్తారు. ఓకే, ఇక్కడ మనకు సరిపోతుంది ఈ యొక్క మ్యాటర్. నెక్స్ట్ చూడండి ఒకసారి, must have passed intermediate examination or its equivalent. So intermediate అర్హత కలిగిన ఏది పాస్ అయినా మీరు అర్హులే. ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి వచ్చేసరికి మాత్రం స్పెసిఫిక్గా సైన్స్ are maths అనేది ఉంది, కానీ ఇక్కడ అటువంటిది ఏమి ఇవ్వలేదు. Only intermediate examination and or its equivalent diplomas ఏవైనా కావచ్చు. అదేవిధంగా ఎఫ్బిఓకి సంబంధించి అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి కొన్ని అర్హతలు లైక్ that height అనుకోండి 163, ఉమెన్ మెన్ అయితే 163 సెంటీమీటర్ల హైట్ ఉండాలి. మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చేసరికి చెస్ట్ మాత్రం 84 సెంటీమీటర్స్ ఉండాలి. బ్రీతింగ్ తీసేటప్పుడు మాత్రం 5 cm expense అవ్వాలి. అది ఉమెన్ వచ్చేసరికి ఇక్కడ మనకి 150 సెంటీమీటర్స్ హైట్ ఉండాలి. మరి చెస్ట్ 79 ఎక్స్పెన్స్ 5. సో ఇది కామన్ అండి, అందరికీ ఉంటుంది, ఎటువంటి వాళ్ళకైనా ఉంటుంది, దానికోసం మీరు ఆలోచించొద్దు. నెక్స్ట్ అదేవిధంగా నేపాలీ, అస్సామీ, గోర్ఖా అవి మనకు అనవసరం. వాళ్ళు చాలా తక్కువ పొట్టిగా ఉంటారు కనుక వాళ్ళకి హైట్ విషయంలో మనకి కొంత తగ్గింపు ఉంది 5 సెంటీమీటర్ వరకు. నెక్స్ట్ అదేవిధంగా the candidates should pass normal eyesight, అంటే ఐసైట్ మాత్రం నార్మల్గా ఉండాలండి తప్పనిసరిగా. అంటే ఎవరికైనా కలర్ బ్లైండ్నెస్ ఇటు కలర్ బ్లైండ్నెస్ కానీ ఇటువంటి ఉంటే వాళ్ళు అనర్హులు. నెక్స్ట్ ఇంకో విషయం వాకింగ్. ఈ యొక్క ఎగ్జామినేషన్లో 25 కిలోమీటర్లు నడిపిస్తారండి. నడకే 4 గంటలు చాలా ఈజీగా నడిచేవచ్చండి. 4 అవర్స్ గిరి ప్రదక్షిణ 30 కిలోమీటర్లు నడిచేస్తున్నారు ముసలి వాళ్ళు. సో ఇది మీరు నడవడానికి ఏముంది. ఉమెన్కి ఇంకా తక్కువ 16 కిలోమీటర్లు, అది కూడా 4 అవర్స్లో మీరు ఈజీగా నడిచేవచ్చు, దానికోసం బెంగపడద్దు. నెక్స్ట్ అదేవిధంగా మనం చూస్తే ఎన్సీసీ సిబిఏ వాళ్ళకి, ఎన్సీసీ వాళ్ళకి 5 మార్కులు బోనస్, బి వాళ్ళకి 3 మార్కుల బోనస్, ఏ వారికి 1 మార్కు బోనస్ అనేది కనపడడం జరుగుతుందంట. మరి అదేవిధంగా రిజర్వేషన్స్ ఏదైతే ఉందో చూడండి, ఉమెన్ రిజర్వేషన్ ఇక్కడికి వచ్చేసరికి మనకి హారిజెంటల్ రిజర్వేషన్, వెర్టికల్ అని రెండు ఉంటాయి. ఉమెన్ 33%. మరి ఈ పోస్ట్ అన్ని ఫారెస్ట్లో చేయాలి కనుక డిజేబిలిటీకి లేదు. స్పోర్ట్స్ వాళ్ళకి 3%. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కానివ్వండి, బీసీలు కానివ్వండి, నాన్ క్రిమిలేయర్ అనేది 8 lakhs నార్మల్గా ఉంటుంది. సో ఈ విధంగా ఇక్కడ మనకి మెన్షన్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈ నోటిఫికేషన్లో మనం పరిశీలించినట్టయితే ఒక్కసారి చూడండి సార్, ఇంకా చూడండి సార్, డిస్ట్రిక్ట్స్ అనేవి కూడా ఓల్డ్ ఏదైతే ఉందో ఆ ఓల్డ్ డిస్ట్రిక్ట్ సినారియోలోనే మనకి ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఏజ్కి వచ్చేసరికి చెప్పాను కదండి, బీసీలకి అయితే 5 years, 30 కదా, 30 + 5, 30 + 5 గుర్తుంచుకోండి సార్, 30 అనుకుని ఉండిపోకండి, 30 + 5. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే +10 years అనేది ఇక్కడ మనకి ఎక్స్టెన్షన్ ఉంది. మరి ఇంకా మనం పరిశీలించినట్టయితే ఇంకా ఈ నోటిఫికేషన్లో మీ వరకు మీరు తెలుసుకోవడానికి ఏదైనా ఉంది అంటే చూడండి, ఖచ్చితంగా మినిమం మార్క్స్ అనేవి కావాలి. మెయిన్స్ ఎగ్జామినేషన్, ప్రిలిమ్స్ కాదు, మెయిన్స్ ఎగ్జామినేషన్లో మినిమం మార్క్స్ రావాలి. ఏంటి సార్ అంటే నార్మల్గానే ఓపెన్ వారికి 40, బ్యాక్వర్డ్ వారికి 35, బీసీకి ఎస్సీ ఎస్టీకి 30% మినిమం మార్క్స్ ఉంటే సరిపోతుంది. సో ఆ విషయాన్ని పరిగణలో తీసుకోండి. మరి అదేవిధంగా మనం పరిశీలిస్తే ఇంకో విషయం, నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుందండి, అది కూడా మీరు చూసుకోండి, నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. నెక్స్ట్ డిస్ట్రిక్ట్ వైజ్ మనకి వేకెన్సీస్ అనేది లిస్టు నేను మన టెలిగ్రామ్ RSI digital Telegram మీకు డిస్క్రిప్షన్ ఇస్తాను, అందులో చూడండి. ఇక డిస్ట్రిక్ట్లో లోకల్ అని ఉందంటే ఆ డిస్ట్రిక్ట్ వరకే ఉంటుంది, నాన్ లోకల్ అంటే లోకల్ వరకు కాదని కాదు, ఎవరైనా వచ్చి రాయొచ్చు, లోకల్ వాడికి ఎలాగ ఎలిజిబుల్ ఉంటుంది. నాన్ లోకల్ అంటే లోకల్ వాడికి ఎలిజిబుల్ ఉంటుంది, నాన్ లోకల్ వాడు కూడా రాయొచ్చు. ఎనివే ఇక్కడ సిఎఫ్ మీన్స్ క్యారీ ఫార్వర్డ్ అనేవి 81, క్లియర్ వేకెన్సీ 175, 256 ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ యొక్క పోస్టులు అనేవి ఉన్నాయి. మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చేసరికి చూడండి, ఈ యొక్క జిల్లాల వైజ్గా ఇక్కడ మనం ఇవ్వడం జరిగింది, లోకల్ నాన్ లోకల్ ఏ జిల్లాకి ఎన్ని ఉన్నాయని. అదేవిధంగా అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి వచ్చేసరికి సిఎఫ్ అంటే క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ అనేవి 60 ఉన్నాయి. అలాగే క్లియర్ వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో అవి 375 ఉన్నాయి. ఓవరాల్గా 435 ఉన్నాయి. ఈ 435 మనం పరిశీలించినట్టయితే డిస్ట్రిక్ట్ వైజ్గా ఎవరికి ఎన్ని ఉన్నాయి అనేది చూసుకోండి. ఒకటిసారి ఓపెన్లో ప్రతి దగ్గర కూడా వచ్చాయి. ఓపెన్లో లోకల్ ఉన్నా నాన్ లోకల్ ఉన్నా మీకు సంబంధించిందే, మీరు ఎట్టి పరిస్థితుల్లో నిరాశ చెందొద్దు. ఒక పోస్ట్ ఉన్నది నీ పోస్టే. ఎందుకు సాధ్యం కాదండి, ఎందుకు సాధ్యం కాదు? మీరు ముందు నెగిటివ్ సెన్స్ వదిలేసి నేను సాధించగలనే కసితో ఉండండి. చూడండి, స్కూల్ అసిస్టెంట్లు డిఎల్ ఉంటాయండి, ఆల్రెడీ చదువుతున్న వాళ్ళు ఒక పోస్ట్ కోసం చదివి సాధిస్తుంటారు. మరి ఎలా వాళ్ళు సాధించింది మనం ఎందుకు సాధించలేకపోతున్నాం? అదే కమిట్మెంట్తో సాధించండి. మంచి గైడెన్స్, మంచి మెంటర్షిప్ కావాలంటే మన యాప్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీకు మేము తోడుగా ఉంటాం. ఓకే, ఎగ్జామినేషన్ సినారియో మనం పరిశీలించినట్టయితే సేమ్ సార్ ఏంటి ఎగ్జామినేషన్? ఒకటి ప్రిలిమినరీ ఎగ్జామ్, మెయిన్స్. మన అదృష్టం ఏంటంటే రెండు ఒకటే సిలబస్ అండి. ఆ సిలబస్లో భాగంగా sub general studies and mental ability అని ఇచ్చాడు. రీజనింగ్ ఓరియంటేషన్ 75 మార్కులు. General science and general maths, maths అనేసరికి మనకి ఎస్ఎస్సి స్టాండర్డ్లో ఏదైతే ఉందో ఆ ఎస్ఎస్సిలో ఉండే స్టాటిస్టిక్స్ కానివ్వండి, అవన్నీ సిలబస్లో చూపిస్తాను. ఆ యొక్క రేఖాగణితం అంటాం కదా, రేఖాగణితం ఇటువంటివన్నీ కూడా కొనిపెట్టడం జరిగింది. 150 మార్కులు అండి. 1/3 నెగిటివ్ మార్క్ కూడా ఉంది. జాగ్రత్తగా మనం బిట్లు వేసుకుని వెళ్ళాలి. మరి జనరల్ స్టడీస్లో ఏమి ఇచ్చాడంటే అన్నీ ఇచ్చాడు సార్, ఏది వదలలేదు. ఎందుకు ఏది వదలలేదంటే ఒక ఇక్కడ polity, economy, political system, rural development, planning and economy అంతా కలిపి ఒక దాంట్లో 4 సబ్జెక్టుల type, polity, governance, <clears throat> economy, development activities అన్నీ అందులోనే.
సో సిలబస్ అయితే తగ్గలేదు. నెక్స్ట్ ఇందులో జనరల్ సైన్స్ అని మళ్ళీ ఒకటి పెట్టాడండి. అది ఏంటి సార్ ఈ జనరల్ సైన్స్ అంటే? ఈ కాంటెంపరీ ఇష్యూస్ అంటే లైఫ్ సైన్స్ సంబంధించినవి చూద్దాం. అలాగే current events national, international and state, main నేషనల్స్కి importance ఇచ్చాడు, మెయిన్ స్టేట్ కూడా ఇంపార్టెన్స్ ఇచ్చాడు. అలాగే హిస్టరీలోకి వచ్చేసరికి నేషనల్ మూవ్మెంట్, అలాగే Andhra Pradesh national movement, Andhra Pradesh movement కూడా ఫోకస్ చేయమన్నాడు. జాగ్రఫీ ఇండియా, అలాగే ఫోకస్ విత్ ఏపీ అన్నాడు, అంటే ఏపీ జాగ్రఫీ ఇండియా. మరి ఏమిస్తాడో తెలియదు సార్, చదవాల్సినంత చదవాలి, ఎంత పుస్తకం అంత పుస్తకం కాదు కానీ ఇంపార్టెంట్ ఓరియంటేషన్ మనం చదవాలి. అలాగే Indian polity, economy, mental ability, reasoning, అదేవిధంగా మనకి డిజాస్టర్ మేనేజ్మెంట్ అన్నాడు, విపత్తు నిర్వహణ చట్టం 2025 కానివ్వండి, ప్రణాళిక కానివ్వండి, సెందాయి ప్రణాళిక కానివ్వండి, ఈ ప్రణాళిక అంతా కలిసి చూద్దాం, అదే పెద్ద సమస్య ఏం కాదు. అలాగే sustainable development and environment. So ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద సమస్య ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్స్, పర్యావరణ పరిరక్షణ విధానాలు, అలాగే సుస్థిర అభివృద్ధి ఐక్యరాజ్య సమితి లక్ష్యాలు 2030 ఆ యొక్క అన్ని కూడా మనం చూస్తే ఈ సిలబస్ జనరల్ స్టడీస్ ఓరియంటేషన్. మరి అదేవిధంగా మనం పరిశీలిస్తే జనరల్ సైన్స్కి వచ్చేసరికి ఎస్ఎస్సి స్టాండర్డ్, ఇది ఒక మళ్ళీ 75 మార్కు. అక్కడ జనరల్ సైన్స్ ఇచ్చాడు, మరల ఇచ్చాడు. సార్ ఇదేంటి సార్ అంటే ఒక్కొక్క దానికి ఇచ్చాడు సార్. సోర్స్ ఆఫ్ ఎనర్జీ, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అత్యంత క్రియాశీలకమైనవి సాంప్రదాయేతర వనరులు, ఎందుకంటే అన్ని బొగ్గు, ఈ పెట్రోల్ ఇవన్నీ కూడా తరిగిపోతున్నాయి. ఆ విధంగా ఈ సోర్స్ ఆఫ్ ఎనర్జీ, అలాగే లివింగ్ వరల్డ్ అని ఒకటి ఇచ్చాడు, అలాగే ట్రాన్స్పోర్టేషన్ ఎక్స్ప్లెనేషన్ ఒకటి ఇచ్చాడు, రిప్రొడక్షన్ అండ్ గ్రోత్ అని ఒకటి ఇచ్చాడు, అలాగే మనకి ఇక్కడ చూస్తే హెరిడిటీకి సంబంధించి ఒకటి ఇచ్చాడు, అలాగే నేచురల్ రిసోర్సెస్ ఒకటి ఇచ్చాడు, కార్బన్ కాంపౌండ్స్ ఒకటి ఇచ్చాడు. మరి అదేవిధంగా చూస్తే ఇంకా ఎన్విరాన్మెంట్ అండ్ ఎన్విరాన్మెంట్ ప్రాబ్లమ్స్ అక్కడ కూడా ఇచ్చాడు, మరలా ఇక్కడ ఎన్విరాన్మెంట్ ప్రాబ్లమ్స్ ఇచ్చాడు. అలాగే ఇథనోబాటనీ అంటే బాటనీకి సంబంధించిన సైంటిఫికల్ రీసెర్చ్ కానివ్వండి, ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి, ఆ యొక్క శాస్త్రీయ నామాలు, వాటి శాస్త్రీయ పరమైన పేర్లు ఇవన్నీ కూడా ఇవన్నీ నేర్చుకుంటే సరిపోతుంది, ఏం కాదు, చాలా ఈజీ. అమ్మా నరేష్ గారు అద్భుతంగా చెప్తారు. అదేవిధంగా మనం పరిశీలించినట్టయితే ఇంకా సేమ్ జనరల్ మ్యాథమెటిక్స్ ఇచ్చాడండి. అసలు ఈ జనరల్ మ్యాథమెటిక్స్ అంటే ఏంటి? ఎక్కడికి వచ్చేసరికి అర్థమెటిక్ ఎబిలిటీ, జామెట్రీ, స్టాటిస్టిక్స్. అయితే మెయిన్స్కి దీనికి ఏంటి తేడా అంటే మెయిన్స్లో జనరల్ మ్యాథమెటిక్స్లో ట్రిగనామెట్రీ, అలాగే రేఖాగణితము ఇటువంటి కొన్ని కొన్ని యాడ్ చేశాడు. అంతకుమించి ఏమీ లేదండి సిలబస్లో. మనం ప్రిలిమ్స్ ఇస్తాము, మెయిన్స్ ఇస్తాము, కంప్లీట్ సిలబస్. మీకు ఏ సిలబస్ అయితే ఉందో ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ మీకు ఖచ్చితంగా అన్నీ కూడా క్లాసులు చూపిస్తాం, దాని మీద టెస్టులు చూపిస్తాం. డిస్క్రిప్షన్లో యాప్ ఉంటుంది, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సో దీని ఫీజును కూడా మనం 2500గా మనం పెడుతున్నాం, ఎందుకంటే లైవ్ సెషన్స్ ఈ తక్కువ కాంపిటీషన్ ఉన్న పోస్టులు అయినప్పటికీ అందరు ఫ్యాకల్టీని తీసుకొచ్చి మనం లైవ్ క్లాసులు చేయించాలి. 2500తో ఈ కోర్సుని డిస్క్రిప్షన్లో పెడతాను. సో నా సారథ్యంలో ఎగ్జామ్ వరకు కూడా మీకు ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే, RS Reddy సంస్థ అనేది ఒక ఆన్లైన్ కోచింగ్లో ఒక బ్రాండ్. ఎందుకంటే ఎంతైనా సరే ఎగ్జామ్ వరకు కన్సిస్టెంట్గా ఉండే ఏకైక సంస్థ మంద మాత్రమే. మీరు ఏ యాప్ మీరు చూసుకోండి, మనతో పాటు ఎట్టి పరిస్థితుల్లో పోటీ పడలేవని నేను చెప్పగలను. ఎందుకంటే మనం లైవ్ సెషన్స్, డౌట్ సెషన్స్ చేస్తాం, మంచి ఫ్యాకల్టీని తీసుకొస్తాం. ఆల్రెడీ అందరం కూడా గెజిటెడ్ క్యాడర్లో ఉండే అసిస్టెంట్ ప్రొఫెసర్స్, ఇటువంటి ఫ్యాకల్టీస్ మీకు వచ్చి చెప్పడం అది ఖచ్చితంగా ఒక విధంగా చెప్పాలంటే మీ అదృష్టం అనుకోవాలి. అంత మంచి ఫ్యాకల్టీని మనం తీసుకొస్తున్నాం. ఓకేనండి, ఇంకా సమయం లేదు, ఆలస్యం చేయవద్దు. ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ ప్రారంభించండి. జై హింద్, thank you.